విశ్వం అంతుచిక్కని రహస్యం, అంచనాలకు అందని అనంతం. అందులో ఎప్పుడు ఏం జరుగుతుందో మానవమాత్రుల ఊహకు సైతం అందదు. అయితే అప్పుడప్పుడు విశ్వంలో జరిగే కొన్ని అద్భుత ఘటనలను సైతం కనిపెట్టగలుగుతుంది మన ఆధునిక ఖగోళ శాస్త్ర విజ్ఞానం. విశ్వంలో గంటకు 2 లక్షల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తున్న ఒక పెద్ద తోకచుక్క 3I atlas తొలిసారి మన సూర్యుని సమీపంలోనికి రానుంది. 3I atlas విశ్వం అంతుచిక్కని రహస్యం, అంచనాలకు అందని అనంతం. అందులో ఎప్పుడు ఏం జరుగుతుందో మానవమాత్రుల ఊహకు సైతం అందదు. అయితే అప్పుడప్పుడు విశ్వంలో జరిగే కొన్ని అద్భుత ఘటనలను సైతం కనిపెట్టగలుగుతుంది మన ఆధునిక ఖగోళ శాస్త్ర విజ్ఞానం. విశ్వంలో గంటకు 2 లక్షల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తున్న ఒక పెద్ద తోకచుక్క 3I atlas తొలిసారి మన సూర్యుని సమీపంలోకి రానుంది. ఈ అపూర్వ అంతరిక్ష ఘటన కోసం ప్రపంచమంతా ఆసక్తిగా చూస్తుంది. విశ్వంలో లక్షల కిలోమీటర్లు వేగమైనా చిన్నదే. అందుకే అది 2 లక్షల కిలోమీటర్ల వేగంతో అక్కడ ప్రయాణిస్తుంది. అదే 3I atlas. అలా ఊహకు అందని వేగంతో మన సౌర కుటుంబం వైపు వస్తుంది. ఇప్పటి వరకు ఇంత దగ్గరగా రావడం ఇదే తొలిసారి. మరో 3-4 రోజుల్లో ఇది సూర్యునికి అతి సమీపంగా వస్తుందని ఖగోళ శాస్త్రజ్ఞులు ప్రకటించారు. సమీపం అంటే దాదాపు 20 కోట్ల కిలోమీటర్ల దూరం. విశ్వాంతరాళంలో ఇదేమంత పెద్ద దూరం కాదు. సూర్యునికి అంత దగ్గరగా వచ్చి మళ్ళీ కాస్త పక్కకి ఒరిగి సౌర కుటుంబాన్ని దాటుకుంటూ తన దారిన తను పోతుందంట. పోతూ పోతూ డిసెంబర్ 19వ తేదీన భూమికి కాస్త చేరువగా వస్తుందంటున్నారు శాస్త్రవేత్తలు. ఆ దూరం సుమారు 27 కోట్ల కిలోమీటర్లు ఉండొచ్చని శాస్త్రజ్ఞుల అంచనా. ఈ నెల 3వ తేదీన ఇది కుజగ్రహాన్ని 3 కోట్ల కిలోమీటర్ల దూరం నుంచి పలకరించి ముందుకు సాగింది. వచ్చే మార్చి 16వ తేదీన బృహస్పతిని చూస్తూ పోతుందంట. అప్పుడు వాటి మధ్య దూరం సుమారు 5 కోట్ల కిలోమీటర్లు. మరో పాలపుంత నుంచి మన ముంగిట్లోకి ఇంత సన్నిహితంగా విచ్చేసిన తోకచుక్క మరొకటి లేదు. అందుకే 3I అట్లాస్ను అరుదైన అతిథిగా అభివర్ణిస్తున్నారు. ఇది గంటకు 2 లక్షల కిలోమీటర్లు పైబడిన వేగంతో దూసుకుపోతుంది. ఖగోళ శాస్త్రవేత్తల అంచనా ప్రకారం 3I atlas వయస్సు 1000 కోట్ల సంవత్సరాల పైమాటే. అంటే మనకి పెద్దన్నే. మన సౌర కుటుంబం వయస్సు సుమారు 500 కోట్ల సంవత్సరాలు. కాబట్టి అంతకు రెట్టింపు వయసున్న ఈ 3I atlas పెద్దన్న ఈ విశ్వంలో స్వతంత్రంగా ప్రయాణిస్తుంది.
దీనికి ఇప్పటి వరకు దారిలో ఏ అడ్డంకులు ఎదురు కాలేదు. నా దారి రహదారి అంటున్న రివ్వున దూసుకుపోవడమే దీని స్వభావం. ఇది మన సౌర కుటుంబం ఆకర్షణ ఏమాత్రం గురికాదని ఖగోళ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అసలు దీన్ని కనిపెట్టడమే ఒక వింత. 4 నెలల క్రితం జూలై 1వ తేదీన రాత్రి చిలీలో ఎల్ సాస్ వేధశాలలో Atlas asteroid terrestrial impact last alert system ప్రాజెక్టుకు అనుసంధానంగా పనిచేస్తున్న అంతరిక్ష పరిశోధకులకు రోదసిని పరిశీలిస్తున్నారు. వారికి దూరంగా ఏదో మినుకు మినుకుమంటూ మెరుస్తూ కనిపించింది. అంతకుముందు అలాంటి ఆనవాళ్లేవీ లేవిక్కడ. అందుకని మరింత జాగ్రత్తగా పరిశీలించిన శాస్త్రవేత్తలు ఆ అతిథి మనకు తెలిసిన తోకచుక్కలా లేదు, ఉల్కాపాతంలానూ లేదు. ముందు భాగం చాలా ప్రశాంతంగా వెలుగుతుంది. ఇటువంటి దాన్ని చూడడం ఆ పరిశోధకులకు అదే మొదటి అనుభవం, సందేహం లేదు. మన సౌర కుటుంబాన్ని కానీ, ఈ సమీపంలో నక్షత్ర సముదాయాన్ని కానీ సంబంధించిన ఏదీ కాదని లెక్కలు వేసుకుని తేల్చేశారు. ఈ ప్రాజెక్టును నిర్వహిస్తున్న అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసాకు దీని గురించి తెలియజేశారు. అక్కడ పరిశోధకులు విస్మయానికి లోనయ్యారు. ఎందుకంటే ఎక్కడో సుదూర తీరాల నుంచి వస్తున్నది కాబట్టి అది ఎన్నో రహస్యాలను మోసుకొస్తున్నదన్నది వేరే చెప్పనక్కర్లేదు. ఈ భూమే కాదు, గ్రహాల ఆవిర్భావమే కాదు, మన సౌర కుటుంబమే కాదు, అసలు ఈ విశ్వాంతరాళంలోని కోట్లాది తారల ఆవిర్భావం గురించి ఇప్పటి వరకు తెలిసింది సరైనదో కాదో మరోసారి నిగ్గు తేల్చుకునే అవకాశం 3I atlas నుంచి సేకరించే సమాచారం వల్ల లభిస్తుంది. ఇంతకుముందు ఇలాంటి రెండు తోకచుక్కలు మనకు సమీపంగా వచ్చాయి కాబట్టి అదే వరుసలో దీనికి 3I atlas అని పేరు పెట్టారు. ప్రాథమిక పరిశోధనలను బట్టి 3I atlas ముఖ్య కేంద్రకం వ్యాసార్థం సుమారు 5 కిలోమీటర్ల వరకు ఉంటుందని అంచనా. ఇందులో కార్బన్ డయాక్సైడ్, కార్బన్ మోనాక్సైడ్ తదితర ఎన్నో రకాల వాయువులు ఉన్నట్లు పరిశోధకులు భావిస్తున్నారు. ముఖ్యంగా ఇందులో ద్రవ రూపంలో మంచు చాలా ఉందని తెలుస్తుంది. ఇంకా సైనైడ్ కూడా చాలా పెద్ద పరిమాణం ఉన్నట్టు గుర్తించారు. ఇంత దగ్గరగా వస్తున్న 3I atlas తోకచుక్కను అధ్యయనం చేయడం ద్వారా ఇన్ని కోట్ల సంవత్సరాల్లో అది భౌతికంగా ఎటువంటి మార్పులకు లోనైంది, దీని మాతృకుటుంబం ఏమిటి, అందులో ఎటువంటి రసాయనాలు ఉన్నాయి, జీవ ఆవిర్భావానికి ఇక్కడ సానుకూలమైన పరిస్థితులు ఉన్నాయా లేవా మొదలైన ప్రశ్నలకు సమాధానాలు అన్వేషించాలని పరిశోధకులు ప్రయత్నిస్తున్నారు.
3I atlas మనకు చేరువగా వచ్చి మన కంటికి మాత్రం కనిపించదు. అయితే అత్యంత శక్తివంతమైన టెలిస్కోప్తో దీన్ని చూడవచ్చు. తోకచుక్కలు కానీ ఇతర గ్రహ శకలాలు కానీ భూమి వైపు దూసుకువస్తుంటే వాటి వేగాన్ని, పరిణామాన్ని అధ్యయనం చేయడం ఈ అట్లాస్ ప్రాజెక్టుకు లక్ష్యం. మరి పెద్ద గ్రహ శకలాలు గనక భూమి వైపు దూసుకువస్తుంటే వాటి ప్రభావాన్ని అంచనా వేయడం, చిన్న శకలాలు అయితే వాటిని మార్గమధ్యంలోనే విధ్వంసం చేయడం, మార్గాలు సూచించడం కూడా ఈ అట్లాస్ ప్రాజెక్టుకు లక్ష్యం. ఈ వినీలాకాశంలో పరిశోధకులు సుదూర తీరాలు వీలైనంత కాలుష్య రహిత వాతావరణం అవసరం. అటువంటి 4 ప్రాంతాలను అట్లాస్ ప్రాజెక్టుకు ఎంపిక చేశారు. వాటిలో 2 హవాయిలోనే ఉన్నాయి. ఒకటి హాలికల అబ్జర్వేటరీ, మరొకటి మౌనాలో అబ్జర్వేటరీ, మూడోది చిలీలోని ఎలాసాస్ అబ్జర్వేటరీ, నాలుగోది దక్షిణాఫ్రికాలోని సుదర్లాండ్ అబ్జర్వేటరీ. ఈ 4 చోట్ల నుంచి అనుక్షణం రోదసీ పరిశీలన జరుగుతుంటుంది. ఈ 4 కేంద్రాల నుంచి వచ్చే డేటాను ఒక ప్రధాన కేంద్రానికి అనుసంధానించి ఎప్పటికప్పుడు అంతరిక్షంలో చోటు చేసుకుంటున్న మార్పులను అధ్యయనం చేస్తారు. ఈ క్రమంలో చిలీలోని అబ్జర్వేటరీ 3I అట్లాస్ను గమనించిందని కనిపెట్టింది. చిలీలోని అబ్జర్వేటరీ 3I atlas గమనాన్ని కనిపెట్టింది. ఈ విశ్వం ఆవిర్భావం ఇప్పటి వరకు మనకున్న అంచనాలు సరైనవో కాదో తేల్చడానికి 3I atlas ఏమాత్రం ఉపకరించని ఇప్పటి వరకు మనకున్న అంచనాలు సరైనవో కాదో తేల్చడానికి 3I atlas ఏమాత్రం ఉపకరించినా అది మానవాళికి మరో ముందడుగే. ఆ పేరు ఎలా వచ్చిందంటే, ఈ తోకచుక్కకు 3I atlas అనే పేరు పెట్టడానికి కారణం మనకు తెలిసిన సౌర కుటుంబానికి ఆవల నుంచి వచ్చిన అతిథులలో ఇది మూడవది. సౌర కుటుంబం వైపు మొట్టమొదటిగా తరలివచ్చిన తోకచుక్కను 2017 అక్టోబర్లో కనిపెట్టారు. దానికి 1I Oumuamua, 1I Oumuamua, దానికి 1I Oumuamua అని పేరు పెట్టారు. హవాయి భాషలో ఓ అంటే ఓయ్ అని పలకరిస్తున్నటట. మువా అంటే అతిథి, మువా మువా అంటే సుదూర తీరాల నుంచి వచ్చిన తొలి అతిథి అని అర్థం. హవాయిలో పాన్ స్టార్స్ అనే టెలిస్కోప్ సాయంతో రాబర్ట్ వైరక్ దీన్ని కనిపెట్టారు. ఇది గంటకి 3 లక్షల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. తోక బాగా పొడవుగానే ఉంటుందంట. దీని పేరులో ఐ అంటే ఇంటర్ స్టెల్లార్ అని. ఈ తోకచుక్కపై అప్పట్లో ఖగోళ శాస్త్రవేత్తలు చాలా ఆసక్తి కనబరిచారు. ఆ తర్వాత రెండేళ్లకి క్రీమియాకి చెందిన ఔత్సాహిక ఖగోళ పరిశోధకుడు బోరిసోవ్ అనే తోకచుక్కను కనిపెట్టారు. అది కూడా సౌర కుటుంబం ఆవల నుంచి ప్రయాణిస్తున్నదే. దీనికి 2I Borisov అని పేరు పెట్టారు. దీనిపై కూడా ఖగోళ శాస్త్రవేత్తలు పరిశోధనలు చేస్తున్నారు.
ఇప్పుడు మన ముంగిటకు వస్తున్న మూడో తోకచుక్కకి భూమి ఢీకొడితే 3I atlas వల్ల మనకు భయం లేదని శాస్త్రవేత్తలు అభయం ఇస్తున్నారు సరే. ఒకవేళ ఇటువంటి తోకచుక్క ఇంతటి వేగంతో, ఇంతటి ద్రవ్యరాశితో శక్తివంతంగా భూమిని ఢీకొడితే ఏమవుతుంది? శక్తివంతంగా భూమిని ఢీకొడితే ఏమవుతుంది? భూమి బద్దలవుతుందా? మహాపర్వతాలు నేల కొరుగుతాయా? సముద్రాలు అల్లకల్లోలమైపోతాయా? అవుననే అంటున్నారు ఖగోళ శాస్త్రజ్ఞులు. భవిష్యత్తులో సువిశాల విశ్వంలోని కోటానుకోట్ల నక్షత్ర సముదాయాల మధ్య నుంచి ఇది ఓ పెద్ద తోకచుక్క.